గ్రేట్.
ఆగరే. నీ గోడలు కూడా దూకలేదు. ఇంత ఏంద్రా?
మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు.
దేనికి?
ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు.
మనం పాస్ అయ్యమాట.
కానీ మేము అప్లై చేయలేదు సార్.
అప్లై చేయలేదా?
చేయి వదలకండి సార్, కాలు పట్టుకోవాల్సి వస్తుంది. రాగరాకు వచ్చిన అవకాశం.
సరే, మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా?
ఎప్పుడు.
ఓకే, ఇప్పుడు అప్లై చేయండి.
Thank you sir.
నేను మేనేజ్ చేస్తాను.
Thank you sir.
మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
అలాగే సార్.
All the best.
రేయ్, ఈ పరీక్షల్లో సమాధానాలన్నీ ఏబిసిడ్యూల్లోనే ఉంటాయి. ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్.
ఏది కరెక్టో మనకు తెలియదు కదరా.
నీకు ఏబిసిడీలు తెలుసు కదా?
తెలుసు. అయితే
కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం. మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం.
ఎస్ఎల్ కూడా అయిపోతాం.
వారిని ఏబిసిడీలు వస్తే ఎస్ఐలు అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా.
రెడీ, స్టార్ట్ చేద్దాం. నీ ఇష్టదేమో వేసుకో.
ఆంజనేయ స్వామి.
నీ ఇష్ట పొలిటీషియన్ ఏబిసిడీలో రావాలి, నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు.
వాజ్పేయి. స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు.
సిఎస్కో. నీకు ఇష్టం క్రికెటర్ ఎవర్రా?
Mister dependable.
ఆడేవడరా?
ఓ నీ క్రికెట్ లో
విజ్ఞాన ప్రదర్శనలో డిఎస్కో.
ద్రావిడు.
వేసావా? నీకు ఇష్టమైన నటుడు?
బాలకృష్ణ. సమరసింహారెడ్డిలో.
డీటెయిల్స్ వద్దు, బిఎస్కో. అయిపోయిందిరా. అందరూ దీన్నే ఫాలో అవ్వాలి. రాత్రికి ఏబిసిడీలు బాగా బట్టి పట్టండి. అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి. మునిగితే అందరూ కలిసే మునుగుదాం. అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగిలింది వినాయకుడికి వదిలేద్దాం. ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా.
ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నారు?
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందుకే ఫాస్ట్. వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు, అందుకే లేట్.
అర్థం కాల.
మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు. వస్తా.
అరే అరే మనం అనుకున్నదంతా అయిపోయింది.
అరే మనం అనుకున్నదంతా జరిగిపోయిందిరా.
పొద్దున చిరా తెప్పించకండి. ఎవరు పోయారు?
నీ దరిద్రం పోయింది. నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు.
నిజమా? నమ్మలేకపోతున్నా.
కన్న తండ్రి నేనే నమ్మలేదు, వాళ్ళు నమ్మారు.
నాన్న నోరు తెరవరా.
వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా.
వాడికేం కొత్త కదమ్మా, నువ్వు పెట్టవే.
అమ్మా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి.
ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు. నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో.
నాన్నగారు, మీకు లక్ష సార్లు చెప్పాను అనొద్దని. నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం. జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంభూతుడు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
స్వామి,
లేవండి.
మీరు మామూలు మనుషులు కాదు స్వామి. టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారు, అలాగే జరిగింది. ఏబిసిడీలు వస్తే చాలన్నారు, చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం.
ఇందులో నాదేముంది, మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది.
అలా అనకండి, ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే.
వెంకీ, ఈ ప్రయాణంలో నీకింకో ప్రయోజనం కూడా ఉందయ్యా.
వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి?
కాదయ్యా, ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
స్వామి, మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు. ఎలారా బాబు అనుకున్నాను, చల్లటి వార్త చెప్పారు.
మరి మాకు
నీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు.
వీళ్ళకి ఇప్పుడు అప్పుడే తొందరగా ఉందిలేండి. మేము బయలుదేరుతాం స్వామి, మిక్సల్ టచ్ లో ఉంటాం.
శుభం.
ఒరే బుచ్చిగా.
ఏంట్రా?
సులోచన రాదా? ఒరే మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
ఎందుకైనా మంచిది, ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈ రోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నంబరా? నంబర్లో ఆడబాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది, కాపర్ కానీ గురూజీ. ఇక్కడ నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది. ఏడు ఎలాగో సెల్ నెంబర్ కదా, ఇక నాలుగు ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరేయ్ గురూజీ ఎక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
Sir please sir, sir please.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, మంచి పేరుంది. ఇదే ఆయన.
నమస్కారం సార్, సార్ ఒక్క ఫోటో సార్.
టీసీలో కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
అడిగినా తెలుసు.
నాకు పంపురి. ఏడా పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
ఎస్ ఫోర్ లో కూర్చోండి.
ఎస్ సెవెన్ ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, ఎస్ సెవెన్ లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఓవరాల్ మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
ఈ లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది.
ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను
Momo, do you all have reservation ticket?
ఏహే, ఏదో అడుగుతుంది చూడరా.
ఆ నిప్పు Nagaraj telling.
Who is he?
Ticket collector Nippu Nagaraj.
Idiot.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో బోర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.
ఎక్స్క్యూజ్ మీ, మీ నెంబర్లు ఎంత?
ఎవడది? నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసెంజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్ తో నీకేంటే పని?
అరే ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో. కూర్చోరా.
I'm Gazala from Washington D C, C E O Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్ గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను. సరే?
అడలేవయ్యా, అడలే.
ఎవడు
వీడా? ఏయ్, ఏం మాట్లాడుతావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో? లే లే, అడుగు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటా. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటావేంటి? చేసుకుంటావేంటి?
Cool down,
safari.
మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్, మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు.
ఆ.
రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి?
ఆ.
ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
ఆ, బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు?
ఆ.
ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్.
ఓహో.
నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను.
ఆహా.
బై the way, నా గురించి పరిచయం లేదు కదా.
ఆ.
I'm Gazala from Washington D C.
I'm Bokka Subbarao, షాతిక బొక్క.
అరే వెంకీ, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా. తను ఎనీ టైం వచ్చేవచ్చు. ఆ, వెళ్ళండి, వెళ్ళండి.
మీరు రండి.
పదరా.
అబ్బా!
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరలవే నవగా మది తప్పి కొరడరే మతాల పడ్డ- అదిగో బిల్డింగ్ బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
మొగుడు.
డాడీ నాకు కోక్ కొని పెట్టలేదు.
కూల్ డ్రింక్ లో విష పదార్థాలు ఉన్నాయంటే విరిచావే.
అది నేనేం చే మమ్మీ కోక్. మమ్మీ నాకు ఆ కోక్ కావాలి.
వద్దు బాబు, మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్, దీంట్లో విషం ఉంది.
మరి మీరెందుకు తాగుతున్నారు?
పసిపిల్లాడు అడుగుతుంటే ఎదబంకలు చెప్తారా? ఇవ్వండి.
అది కాదు ఆంటీ.
ఏయ్! ఆ.
నువ్వు తాగు.
లైట్ గా కలిపావా?
పిల్లోడి నోటి దగ్గర కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు? మనుషులా రాక్షసులా?
తాగితే వాడు రాక్షసుడు అవుతాడండి.
ఏయ్, తినడానికి ఏమైనా ఉందా?
ఇదిగోండి సార్.
ఛీ, కారంగా మాంసం రా.
అయ్యో బాబు, నడిచేపట్నం వచ్చేసింది. వస్తుందా రాదా? జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే. ఏంటి ఇంకా రాలేదు మరి?